భారీ వర్షాలు, దానికి తోడు భారీగా పెరిగిన బుడమేరు ప్రవాహం, ఫలితం వరద. విజయవాడను ముంచేసింది. కానీ ఇప్పటికీ ఇది కోలుకోలేదు. వరద ఆగినా బురద మిగిలింది. సహాయక చర్యలను విస్తృత స్థాయిలో చేపట్టినా ఇంకా పరిస్థితులు పూర్తి స్థాయిలో చక్కబడలేదు. వర్షాలు, బుడమేరు పేరు ఎత్తితే ఇప్పటికీ బెజవాడ బిక్కు బిక్కుమంటూనే ఉంది. ఏపీ సర్కార్ పక్కా ప్రణాళికతో చిట్ట చివరి ప్రాంతానికి, చిట్ట చివరి బాధితుడికి ఆహారం, మంచినీరు, పాలు, పండ్లు, బిస్కెట్లు, నిత్యావసర సరుకులు ఇలా అన్ని విధాలుగా వారిని ఆదుకోవడానికి ప్రయత్నిస్తుంది. దానికి దాతలు కూడా ముందుకు రావడంతో సహాయక చర్యలు ఊపందుకున్నాయి. ఇల్లు, రోడ్లపై ఉన్న బురదను, చెత్తను యుద్ధ ప్రాతిపదికన క్లీన్ చేయడానికి ప్రయత్నిస్తోంది. ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న బెజవాడ ముందు అతిపెద్ద ఛాలెంజ్లున్నాయి. అవేంటి? వాటిని బెజవాడ ఫేస్ చేయగలదా? విజయవాడ ముందు ఉన్న అతిపెద్ద ఛాలెంజ్ బుడమేరు నుంచి రక్షణ. అవును, బుడమేరు ఉధృతంగా ప్రవహిస్తే ఎలా ఉంటుందో, అది ఎంతటి కష్టానికి నష్టానికి కారణమవుతుందో చెప్పడానికి ప్రస్తుత ఘటనే ప్రత్యక్ష ఉదాహరణ. బుడమేరు నుంచి విజయవాడకు రక్షణ దొరుకుతుందా? ఎందుకంటే ఇది వాగే కదా అని వదిలేయడానికి లేదు. ఎందుకంటే పక్కనున్న కృష్ణమ్మ వల్ల నష్టం రాలేదు, కానీ బుడమేరు వల్ల విజయవాడ దారుణంగా దెబ్బతింది. కొంతమందికి కట్టు బట్టలే మిగిల్చింది. తాగడానికి నీళ్లు లేక, తినడానికి తిండి లేక లక్షలాది మందిని ఆకలితో మాడిపోయేలా చేసింది. అసలే బుడమేరుకు విజయవాడ దుఃఖదాయిని అని పేరు. అలాంటిది ఇప్పుడు బెజవాడినే టార్గెట్ చేసిందా అన్నట్టు వరదతో పోటెత్తింది. సాధారణంగా నదులు, వాగులు ప్రజలకు సాగు, తాగునీటి సదుపాయాన్ని అందిస్తాయి. ఆ ప్రాంతం పాడి పంటలతో సుభిక్షంగా ఉండడానికి జనజీవనానికి ఆసరాగా నిలుస్తాయి. కానీ బుడమేరు అలా లేదు, ఉండదు అనడానికి చరిత్రలో కొన్ని ఉదాహరణలు ఉన్నాయి. ఆయా సమయాల్లో జరిగిన ఆయా ఘటనలను పరిశీలిస్తే బెజవాడకు బుడమేరు వరం కాదు శాపమా అనుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. బుడమేరు విజయవాడను దెబ్బ కొట్టడం ఇది తొలిసారి కాదు. రెండు వేల ఐదులో వర్షాలు పడినప్పుడు బుడమేరులో డెబ్బై ఐదు వేల క్యూసెక్ల ప్రవాహం నమోదైంది. దీంతో నగరానికి ఇబ్బందులు తప్పలేదు. మామూలుగా అయితే బుడమేరులో ప్రవాహం ఏటా అత్యధికంగా పదకొండు వేల క్యూసెక్లు ఉంటుంది. తర్వాత రెండు వేల తొమ్మిదిలో ఇదే బుడమేరు మళ్లీ విరుచుకుపడింది. అప్పుడు విజయవాడకు పెను ప్రమాదం తప్పలేదు. ఆనాడు కూడా ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం దొరకలేదు. దీంతో రెండు వేల ఇరవై నాలుగులో విజయవాడ నగరాన్ని దారుణంగా దెబ్బకొట్టింది. ఏకంగా నగరంలోని చాలా ప్రాంతాలపై దీని ఎఫెక్ట్ పడింది. దీనిని బట్టి పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. సో ఈ వాగు ఏం చేస్తుందిలే అనుకునే పరిస్థితి ఇప్పుడు లేదు. ఖచ్చితంగా దీని సంగతి తేల్చాల్సిన సమయం ఆసన్నమైంది.
కృష్ణానది కన్నా ముందు బుడమేరుతోనే విజయవాడకు ప్రమాదం పొంచి ఉంది అన్నది స్పష్టమైంది. దీంతో ప్రభుత్వం కూడా దీనిపై ఇప్పుడు ఫోకస్ పెట్టింది. బుడమేరు పరివాహక ప్రాంతంలో ఆక్రమణలపై సీరియస్గానే లుక్కేసింది. ఈ ఆక్రమణలను తొలగించడంతో పాటు బుడమేరు వాటర్ డైవర్షన్ పనులను కూడా వేగంగా చేపట్టాలి. అప్పుడే ఈ సమస్యకు పరిష్కారం లభించే అవకాశం ఉంటుంది. విజయవాడ ముందున్న మరో పెద్ద ఛాలెంజ్ మౌలిక వసతులను పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసుకోవడం. పెద్ద వర్షానికే రోడ్లన్నీ నీరు నిండి బురదమయం అయిపోతాయి. అలాంటిది ఇంత పెద్ద వరద రోజులు తరబడి ఉండడంతో విజయవాడలో ఈ ప్రాంతాలన్నీ నీట మునిగాయి. కొన్ని ఏరియాల్లో మొదటి అంతస్తు వరకు నీళ్లు చేరాయి. దీంతో కట్టుబట్టలతో మేడపైకెక్కి ప్రాణాలు కాపాడుకోవాల్సిన పరిస్థితి. నీళ్లు, ఆహారం లేక, ఆదుకునే దిక్కు లేక అల్లాడిపోయిన ప్రాణాలెన్నో. ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు చేపట్టడం, తర్వాత ప్రకృతి అనుకూలించక ఇవి ఊపందుకోవడంతో పరిస్థితి కుదుటపడింది. కానీ బురదమయం అయిన ఇల్లు, రహదారులను క్లీన్ చేసుకోవడం, ఇంట్లో ఉన్న వస్తువులను శుభ్రం చేసుకోవడం, నిత్యావసరాలను సమకూర్చుకోవడం ఇవన్నీ అంత ఈజీ కాదు. జరిగిన నష్టాన్ని పూడ్చుకోవడం అంత సులువు కాదు. ఆర్థికంగా తగిలిన దెబ్బ కొన్ని కుటుంబాల జీవితాలను చిన్నాభిన్నం చేసింది. అక్కడికి ప్రభుత్వం బాధితుల ఇళ్ల దగ్గరికే నిత్యావసరాల కిట్ను అందించే ఏర్పాటు చేసింది. దీంతోపాటు ఆహారం, నీళ్ల సప్లైని కూడా కొనసాగిస్తుంది. ఇలాంటి సమయంలో సహాయం చేయడానికి దాతలు పెద్ద ఎత్తున ముందుకు రావడంతో పెద్ద ఎత్తున సహాయక చర్యలు చేపట్టడానికి అవకాశం ఉంటుంది. సో తమ ముందున్న సవాళ్ళను విజయవాడ ఎలా ఫేస్ చేస్తుందో చూడాలి. అదే సమయంలో మరోసారి ఇలాంటి పరిస్థితి రాకుండా ప్రభుత్వం శాశ్వత ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలి.